తెలంగాణలో సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం వావిలాల గ్రామం పక్కన విచ్చలవిడిగా హిటాచీలు, టిప్పర్లతో, ట్రాక్టర్లతో దాదాపు ఎటిరో కంపెనీ సంస్థ వాళ్ళు 100 ఎకరాల పైగా వాగులు, వంకలు, చెరువులు, కుంటలు గుడిపి వేస్తున్నారు. కావున వీళ్లపై తక్షణమే జిన్నారం మున్సిపల్ కమిషనర్ చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
పూర్తిగా నీళ్ళతోటి ఇది పెద్ద కుంటలు, చెరువులు ఇవన్నీ కలుపుకొని ఉన్నాయి. ఇది ఎటిరోకు సంబంధించిన, ఎటిరో కంపెనీకి సంబంధించిన ల్యాండ్ మొన్న తీసుకున్నాడు. కానీ చెరువులు, కుంటలు మొత్తం కబ్జాలు చేసి మొత్తం ఆ ట్రాక్టర్లతోటి, హిటాచీలతోటి ఇవన్నీ కలుపుకొని మొత్తం గుడిపేస్తున్నాడు. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం వావిలాల్ గ్రామానికి చెందింది ఇది. వావిలాల్ మున్సిపల్ కమిషనర్ గారికి తెలియజేయనేది ఒకటే, మున్సిపల్ కమిషనర్, కలెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం వాటర్, ఈ వాగులు, ఈ వర్షం పడ్డప్పుడు ఇవన్నీ ఇట్లా కబ్జాలు చేసి గూడిపేస్తే నీళ్ళు ఎక్కడ పోతాయి? ఎన్నో డబ్బులు ఎవరికో ఇచ్చేసి మొత్తం ఇది ల్యాండ్ ఇట్లా కబ్జాలు చేస్తుంటే ఎట్లా? ఇది ఎట్రో సంస్థకు సంబంధించిన, ఎట్రో కంపెనీకి సంస్థకు సంబంధించిన ల్యాండ్. ఏంది ల్యాండ్ ఇది? ఇది కబ్జా చేసిరా కొన్నారా అనేది పక్కకు పెడదాం. కానీ ఈ వాగులు, కుంటలు ఇవన్నీ చూడండి ఒకసారి. మొత్తం టిప్పర్లతోటి, ఇటాచీలతోటి మొత్తం ఇక్కడ చూడండి ఎట్లా కబ్జాలు చేస్తారు ఇవి. ఇది ఏంది ఇది? ఈ వాగులల్లో ఎవరైనా పట్టాదారులు ఎవరైనా ఉంటే వాళ్ళతో అది చేసుకోవాలి. కానీ ఇది మొత్తం అక్రమంగా, ఇది ఏంది ఇది? ఇవన్నీ కబ్జాలే. ఇక్కడ చూడండి, నీళ్ళు చూడండి, ఆ వాగులు చూడండి. టిప్పర్లతోటి మట్టిని తరలిస్తున్నారు ఇటాచీలతోటి. ఈ గవర్నమెంట్ అధికారులకు ఒకటే మేము మీడియా తరపున ఒకటే కోరుకుంటున్నాం, మున్సిపల్ కమిషనర్ కానీ, జిన్నారం మున్సిపల్ కమిషనర్ కానీ, ఈ ఎట్రో సంబంధించింది దీన్ని వెంటనే ఆపివేయాలని మేము కోరుకుంటున్నాం.
ఈ దాన్ని ఎంత దూరమైనా తీసుకెళ్తామని మీడియా మిత్రుల ద్వారా మేము తీసుకెళ్తామని కోరుకుంటున్నాం. TV7 now news, Deshaboina Madhu, Patancheru constituency incharge, Vavilal గ్రామం పక్కన ఇది.